సౌత్ ఇండియాలో లీడింగ్ సిమెంట్ బ్రాండ్గా ఉన్న మహా సిమెంట్ Maha Kutumbam పేరుతో కర్నూలులో డీలర్ల వార్షిక సమావేశం గ్రాండ్గా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి కర్నూలు, కడప, అనంతపురం జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో డీలర్లు హాజరయ్యారు. సంస్థ ఉన్నతికి తోడ్పడుతున్న Maha Kutumbam డీలర్లను ఈ సందర్భంగా మహా సిమెంట్ యాజమాన్యం ఘనంగా సన్మానించింది. క్వాలిటీలో దూసుకెళ్తూ కస్టమర్స్ నుంచి నమ్మకాన్ని, ఆదరణను రోజురోజుకు పెంచుకోవడం వల్లే సేల్స్ గణనీయంగా పెరుగుతున్నాయని మహా సిమెంట్ డీలర్స్ అభిప్రాయపడ్డారు. ఉమ్మడి కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలకు చెందిన మహా సిమెంట్స్ డీలర్లంతా ఈ మహాకుటుంబంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సేల్స్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి నగదు ప్రోత్సాహకాన్ని అందజేశారు. సాలువాతో కప్పి సన్మానించారు యాజమాన్యం. రానున్న 5 ఏళ్లలో మహా సిమెంట్స్ గణనీయంగా విస్తరించబోతోందని మహా సిమెంట్స్ యాజమాన్యం స్పష్టం చేసింది. ప్రస్తుతం 12,000 మెట్రిక్ టన్నుల ఉత్పత్తి జరుగుతోందని, వచ్చే 5 ఏళ్లలో 20,000 మెట్రిక్ టన్నులకు ఉత్పత్తి చేరుకునే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని స్పష్టం చేశారు. క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటామని భరోసా ఇస్తోంది మహా సిమెంట్ యాజమాన్యం.
My home cement తరఫున మా రాయలసీమ డీలర్స్ అందరినీ ఇక్కడ కర్నూలు జిల్లా, కర్నూలు టౌన్లో their annual sales కాన్ఫరెన్స్కు ఇక్కడ పిలవడం జరిగింది. Maha Kutumbam ఇది ప్రతి సంవత్సరము యాన్యువల్ డీలర్ కాన్ఫరెన్స్ చేస్తాము. ఇది ఆనవాయితీగా మొత్తం జరుగుతుంది. దీనికి ఒక 200 డీలర్స్ ఈ మూడు జిల్లాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. దానికి మా డీలర్స్ తోడ్పాటు సహకరించి today we are one of the major brand in this Rayalaseema. మళ్ళీ ఇంకా ప్లాన్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ సేల్స్ చేయాలని. Quality well accepted in this market. అదే కాకుండా వాళ్ళకందరికీ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు, వాళ్ళ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఫర్ 2024-25 ఇయర్కు. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత my home ఇప్పుడు 12 మిలియన్ టన్నుల సామర్థ్యం ఉంది. దీన్ని ఇంకొక 5 సంవత్సరంలో 20 మిలియన్ టన్స్ కెపాసిటీకి తీసుకుపోవడం జరుగుతుంది. మేము కూడా ఒక సౌత్ ఇండియాలో ఒక బిగ్గర్ ప్లేయర్. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము అతి ఎక్కువ సిమెంట్ అమ్మడం జరుగుతుంది.
My home గ్రూప్తో మేము దాదాపు 10-12 సంవత్సరాలుగా ట్రావెల్ అవుతున్నాము. వీళ్ళ దగ్గర నుంచి బెనిఫిట్స్ కానీ, మనకు డీలర్కి ఇచ్చే సపోర్ట్ కానీ చాలా బాగుంటుంది. అదేవిధంగా క్వాలిటీ పైన చాలా ఎక్కువ వీళ్ళు ఇంట్రెస్ట్ పెడతారు. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి సర్వీస్ అనేది మనకి ఇస్తారండి.
వన్ ఇయర్గా మహా సిమెంట్ డీలర్షిప్ తీసుకున్నాను. బెస్ట్ క్వాలిటీ సిమెంట్తో కర్నూలు జిల్లాలో ప్రతి స్లాబ్ కూడా టెక్నికల్ టీం ద్వారా మంచి క్వాలిటీ సర్వీసెస్ ఇస్తున్నారు. ఇది ఇప్పుడు ప్లాంట్ పెట్టినప్పటి నుంచి కూడా ఈ సంవత్సరము నెంబర్ 1 స్థానానికి కర్నూలు జిల్లాలో కానీ రాయలసీమలో కానీ మహా సిమెంట్ చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేనేజ్మెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
కంపెనీ తీసుకోవడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇంతకుముందు డీలర్షిప్ లేకున్నప్పుడు కూడాను ఇదే సిమెంటే చేశాను. ఇవాళ డీలర్షిప్ తీసుకొని నేను చేస్తున్నాను. వీళ్ళ సర్వీస్ కానీ, సిమెంట్ క్వాలిటీ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. మా ఊర్లో నాకు కస్టమర్ దగ్గర నుంచి రివ్యూస్ కూడా బాగున్నాయి. కస్టమర్కి కూడా టెక్నికల్ సపోర్ట్ కానీ వాళ్ళకు మంచి క్వాలిటీ ఇచ్చి ఇది చేశాను. ఇది ఇలాగే కొనసాగాలి. సిమెంట్ మంచి క్వాలిటీ.
స్టార్టింగ్ తీసుకున్నప్పుడు మనము దాదాపు 26 టన్నుల వరకు చేసినాము. ఈరోజు మనము 150 టన్నుల నుంచి 200 టన్నుల వరకు చేస్తున్నాము. కంపెనీ నుంచి అయితే కానీ, సేల్స్ ఆఫీసర్ల దగ్గర నుంచి కానీ బాగా సపోర్ట్ ఉంది. అదేవిధంగా కంపెనీ నెంబర్ 1 స్థాయికి ఎదగడానికి అతి తొందరలో వెళ్తుంది, ముందుకు దూసుకెళ్తుంది. అదేవిధంగా మనకు సపోర్ట్ అయితే కానీ, ఎంప్లాయ్ పరంగా కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you sir, thank you so much.
So ఇప్పటి వరకు మహా సిమెంట్ అనేది ప్రతి ఒక్క కంపెనీ లాగానే అన్ని సిమెంట్ కూడా. సో ఈ స్టేట్మెంట్ అనేది ఏంటంటే వాళ్ళు చెప్పిన డేట్ కన్నా ఒక రోజు ముందుగానే మనకు అకౌంట్ అమౌంట్ రూపాయితో సహా క్రెడిట్ అవుతుంది. సో మిగతా కంపెనీలు ఎట్లా అంటే వాళ్ళు మన అకౌంట్ పడిందని చెప్తారు, కానీ ఇప్పటి వరకు ఒక స్టేట్మెంట్ అనేది క్లారిటీ ఉంది. వీళ్ళు ఏంటంటే చెప్పిన టైంకన్నా ముందు పడుతుంది. ఇంకో టెక్నికల్ అనేది ఇష్యూ కూడా, ఎక్కడైనా మన చిన్న చిన్న వ్యాన్లు ఉంటాయి, చిన్న చిన్న మేస్త్రీలు ఉంటారు, చిన్న చిన్న హౌసెస్ కడతారు, వాళ్ళకు కూడా సపోర్ట్ పోయి మార్కెటింగ్ పోయి విజిటింగ్ చేసి వాళ్ళ ఫీలింగ్స్ ఏమిటి, వాళ్ళకు సిమెంట్ కలరింగ్ అనేది కొద్దిగా మిగతా బ్రాండ్కు సో మహా బ్రాండ్కి అనేది కలరింగ్ వేరు ఉంటుంది. సో మన కలరింగ్ అనేది కొద్దిగా వైట్ కలర్ వస్తుంది, అంటే స్టోన్ వైట్ స్టోన్. సో మిగతా బ్రాండ్ అనేది బ్లాక్ కలర్ ఉంటుంది. సో అక్కడ కూడా డిస్టర్బ్ అవుతుంది చాలా చాలా చోట్ల మేస్త్రి దగ్గర. సో అట్లా డిస్టర్బెన్స్ కాకుండా మన చిన్న చిన్న వ్యాన్ టెక్నికల్ వ్యాన్ తీసుకెళ్ళి వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళ ప్రూఫ్ ఆ సిమెంట్కి ఈ సిమెంట్ క్లారిటీ ఏందనేది సో అట్లా ఇవ్వడం వలన గ్రోత్ అనేది పెంచుకుంటూ పోతుంది. మేమంటూ ప్రొద్దుటూరులో స్టార్టింగ్ 13 టన్నులు స్టార్ట్ అయింది. సో ఇప్పటికీ 300 నుంచి 500 వరకు రీచ్ అవుతుంది.
2017 నుండి మహా సిమెంట్ డీలర్గా ఉన్నాము. మనకు పేరు వచ్చినా గ్రోత్ వచ్చినా కూడా మేము మహా సిమెంట్ ద్వారానే ఉన్నాము. ప్రజెంట్ అయితే మాకు రీజన్లో థర్డ్ అవార్డు వచ్చింది, సంతోషము. అందులో మా ఫ్యామిలీతో పాటు అందరం వచ్చాము, చాలా సంతోషంగా ఉంది.
క్వాలిటీ
క్వాలిటీ కూడా మనకి ఇబ్బంది ఏం లేదు. మహా
కర్నూలులో సేల్స్ ఎట్లా ఉంది?
కర్నూలులో సేల్స్.
సేల్ బాగుంది సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయింది, బాగా ఇంప్రూవ్ అయింది.
మహా సిమెంట్ 2015లో నా మంత్లీ యావరేజ్ సేల్ వచ్చేసి 20-30 పర్ మంత్ అట్లా సేల్ ఉండేది. గత 3-4 ఇయర్స్ తర్వాత బిఫోర్ నుంచి దాదాపు 100 టన్స్ అబోవ్ అవుతుంది. కాకపోతే క్వాలిటీ పరంగా కావచ్చు, డిస్కౌంట్ పరంగా కావచ్చు, ఎవ్రీథింగ్ అంత బాగానే ఉంది. కాకపోతే ఈ మధ్యకాలంలో జస్ట్ 1 ఇయర్ తర్వాత, 1 ఇయర్ బిఫోర్ నుంచి మహా సిమెంట్ హెచ్డి సిమెంట్ వచ్చిన తర్వాత ఓన్లీ స్లాబ్ అంటే ఓన్లీ హెచ్డికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. బిఫోర్ పీపీసీ అంటే సరే అన్నట్టుగా అనుకుంటే ఓపీసీ ఎక్కువ ఇచ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఓన్లీ స్లాబ్ కంటే కాంక్రీట్ సిమెంట్ హెచ్డీనే వాడుతున్నారు. క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ ఉంది, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు.
సో మేము ఇవాళ ఇక్కడ డీలర్స్ మీట్ని అందరూ డీలర్లతో కలిసి ఓకే లాస్ట్ ఇయర్కి సంబంధించిన విజయోత్సవాలను పంచుకోవడము, బెస్ట్ పెర్ఫామ్ చేసిన డీలర్లని ఫెసిలిటేట్ చేసి, అలాగే మా కంపెనీకి సంబంధించిన ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో సో షేర్ చేయడం జరిగింది. సో మాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళందరినీ కలిసి. ఓకే, ఇక్కడ రాయలసీమలో ఈ డీలర్ సపోర్ట్తో మహా బ్రాండ్ ఇవాళ ఒక ఉన్నత స్థానానికి ఎదిగింది. రాబోయే రోజుల్లో ఇది టాప్ 1 నెంబర్ బ్రాండ్గా నిలబెడుతుందని ఆశిస్తూ వాళ్ళ సహకారంతో.
డీలర్ల సమావేశం జరిగింది. చాలా డీలర్లందరూ చాలా ఉత్సాహంతో, చాలా ఆనందంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళు మహా సిమెంట్తో ప్రయాణం చాలా చాలా లాభదాయకంగా ఉంది. మేము ఈ సిమెంట్ అత్యంత నాణ్యతతో కూడుకున్నదని చెప్పి వాళ్ళందరూ వ్యక్తపరచడం జరిగింది ఈ మీటింగ్లో. రానున్న కాలంలో మన రాయలసీమలో నెంబర్ 1 స్థానానికి ఈ ఉన్న డీలర్లందరూ సహాయ సహకారాలతో నెంబర్ 1 స్థానానికి చేరతామని ఆశించడం జరుగుతుంది.